శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మరణకాలమున నాయందు బుద్ధిని నిలిపినచో తప్పక మరణాంతరమున నన్నే పొందుదువు. కావున అన్ని సమయములందు నన్నే స్మరించుకొనుచు యుద్ధమును కూడా చేయుమని పూర్వభాగములో తెలిపియున్నాడు కృష్ణ పరమాత్మ. మరణించు సమయము వరకు నన్ను స్మరించుకొనుచు యుద్ధము మొదలైన వర్ణాశ్రమానుగుణమైన ఆచారములను శృతులు స్మృతులు తెలిపిన నిత్య నైమిత్తిక కర్మలను చేయుచుండుము. ఈ విధముగా నాయందు మనస్సు బుద్ధిని ఉంచి అంతకాలమున నన్నే స్మరించినందువలన నీవు కోరుకొన్నట్లు నన్నే పొందుదువు. ఇందు సందేహమేమాత్రమే లేదు. ఈ విధముగా తాము కోరుకొన్న దానిని పొందుట అంతిమ స్మరణమునకు ఆధీనమై ఉండును. ఇది సాధారణ విషయమని పేర్కొనుచు మూడు విధములుగానున్న భక్తులు ఉపాసించు విధానమును చెప్పుచున్నాడు. తొలుత ఐశ్వర్యమును కోరువారు ఉపాసించు విధానము, వారి ఉపాసనకు అనుగుణముగా అంతిమ స్మరణ కలుగు విషయమునిట్లు పేర్కొనుచున్నారు. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. అర్జున, యోగయుక్తుడై నిత్యాభ్యాసము చేయుచు మనస్సును ఏకాగ్రము చేసి స్మరించువాడు పరమాత్మను తప్పక పొందును. ప్రతిదినము అభ్యాసము యోగము చేయుచుండుట చేత మనస్సు ఏకాగ్రమగును. అట్టి మనస్సుతో మరణకాలమున పరమపురుషుడనైన నన్ను ముందు చెప్పబోవునట్లు చింతించుచున్నచో జడభరతుడు లేడిని స్మరించుచు లేడి అయినట్లు ఐశ్వర్యమున నాతో సమానుడగును. అభ్యాసమనగా నిత్య నైమిత్తిక కర్మలకు విరుద్ధము కాని సమస్త కాలములందు తాను ఉపాసించు దేవతను మనస్సుచే చింతించుట. యోగమనగా ప్రతిదినము యోగకాలమున లక్షణానుగుణముగా చేయు ఉపాసన. కవి పురాతనుడు, శాసించువాడు, సూక్ష్మము కంటే సూక్ష్మమైనవాడు, సమస్తమును సృష్టించువాడు, ధ్యానించుటకు వీలులేని రూపము కలవాడు, సూర్యుని వంటి వర్ణము కలవాడు, తమస్సుకు దూరమైనవాడు అగు పరమాత్మను మరణ సమయమున భక్తి కలిగి యోగబలముతో ఏకాగ్రమైన మనస్సుతో కనుబొమల మధ్య ప్రాణమును తెచ్చుకొని స్మరించినచో అతడు తప్పక ఆ పరమ పురుషుని పొందును.
పరమాత్మ సర్వజ్ఞుడు, అతి పురాతనుడు, సమస్త ప్రపంచమును శాసించును. అతడు సూక్ష్మమైన జీవము కంటెను చాలా సూక్ష్మమైనవాడు, సమస్త విశ్వమునకు సృష్టికారకుడు, అన్నింటికంటే భిన్నము విలక్షణమైన స్వరూపము కలవాడు, అసాధారణము అప్రాకృతమైన తన దివ్య స్వరూపముతో శోభిల్లును. మరణకాలమున అట్టి పరమాత్మను ప్రతిదినము అభ్యసించుచున్న భక్తి వలన, యోగ బలము వలన దృఢమైన సంస్కారమును పొంది నిశ్చలమైన మనస్సుతో కనుబొమల మధ్య ప్రాణము నుంచి ఆ పరమపురుషుని మరణకాలమున స్మరించినచో మరణానంతరము అతని భావమును పొందును, అనగా ఆ పరమాత్మతో సమానమైన ఐశ్వర్యమును పొందునని భావము. అద కైవల్యార్థీనాం స్మరణ ప్రకారమాహ. కైవల్య ప్రాప్తిని కోరువారు ఆ భగవంతుని స్మరించు విధానమును తెలుపుచున్నాడు. వేదవేత్తలు అక్షరమని చెప్పుదానిని, రాగమునకు అతీతులైన యోగులు సేవించుదానిని, బ్రహ్మచర్య వ్రతమును అనుష్ఠించువారు కోరుకొను స్థానమును నీకు చాలా సంక్షిప్తముగా చెప్పుదును. అస్థూలత్వాది గుణములతో నున్న పరమాత్మ స్వరూపమును వేదవేత్తలు అక్షరమని అందురు. రాగరహితులైన యతులు ఆ అక్షరమునే పొందుదురు. బ్రహ్మచర్య నియమములను కఠినముగా పాటించువారు ఆ అక్షరమునే పొందుటకు ఇష్టపడుదురు. అట్టి పదమును నీకు సంగ్రహముగా తెలుపుదును. పదమనగా పొందుటకు తగిన ఉపాయము. సమస్త వేదాంతములచే తెలుసుకొనదగిన అక్షర రూపమైన నా స్వరూపమును ఎట్లు ఉపాసించవలెనో నీకు సంగ్రహముగా చెప్పుచున్నానని భావము. ఇంద్రియములను నిగ్రహించి మనస్సును హృదయమున నిర్బంధించి యోగమున ఉండి మస్తకమునకు ప్రాణములను తెచ్చి ఓం అను ఏకాక్షర బ్రహ్మను ఉచ్చరించుచు నన్ను స్మరణ చేయుచు దేహత్యాగము చేసినవాడు పరమపదమును పొందును. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.